నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. జల్లు జల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు.
నా ప్రతి ఒక్కరికి నా శిరస్సు వచ్చిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు 5 ఏళ్ల పరిపాలన ప్రతి గడపకి మంచి చేయాలనే ఒక ధ్యేయంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి 58 నెలల్లో కరోనా కష్టాల్లో కూడా ప్రతి గడపకి మంచి చేయడానికి ప్రయత్నించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి ముఖ్యమంత్రి మళ్లీ గెలవాలంటే మీరందరూ ఏం చేయాలి? ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ కేసి అత్యధిక మెజారిటీతో మన మేకా ప్రతాప్ అప్పారావు గారిని, అలానే మీ ఎంపీ అభ్యర్థిగా నన్ను, మా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఎవరు? ఏ ఊరు? మరి అదే మన ప్రతాప్ అప్పారావు గారు అయితే పక్కా లోకల్. మరి నూజివీడికి ట్రిపుల్ IT తెచ్చింది ఎవరు? మరి నూజివీడికి 300 పడకల హాస్పిటల్ తెచ్చింది ఎవరు? మరి మీకు నిత్యం ప్రజలు అంతే ఇక్కడ వచ్చి పడ్డ నాయకుడు కావాలి, ఒక్కసారి ఆలోచించుకోండి.
మరి అలానే మరి మీ ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మరి మా అమ్మమ్మ వాళ్ళది పక్కనే ఉన్న జక్కో నెక్కలో, అలానే మా నాన్నగారిని వెస్ట్ గోదావరి అత్తిలి, మరి మీకు తెలుసు కదా. మరి ఒక్కసారి ఆలోచించండి, ఈ రోజు నాకు ప్రత్యర్థి దొరకక ఎక్కడో కడప నుంచి తెచ్చుకున్నారు. మరి వాళ్ళు ఇక్కడ ఎందుకు వస్తున్నారో తెలుసా? వాళ్ళు కాంట్రాక్టర్లు. ఇక్కడ చింతలపూడి కాంట్రాక్టు, అక్కడ పోలవరం కాంట్రాక్ట్ చేసుకోవడానికి వస్తారు తప్ప మీ మీద ప్రేమతో కాదు. మరి మీరందరూ ఇవన్నీ అర్థం చేసుకోవాలి. చింతలపూడి ఎత్తిపోతల పథకం పూచి కంప్లీట్ చేసే పూచి నాది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.